లౌకిక రాజ్యాంగ వ్యవస్థ ప్రమాదంలో పడింది. పథకం ప్రకారం సంఘ పరివార శక్తులు ఈ రోజున దేశ లౌకిక వ్యవస్థ మనుగడకి ఒక ప్రమాదకారిగా ప్రమాదాన్ని శంకించాల్సినటువంటి ప్రమాద ఘంటికలు మోగుతున్నాయి.
డౌన్ చేయలో బ్రో, నువ్వు సైడ్కి.
ఈ సందర్భంగా భారత కమ్యూనిస్టు పార్టీ 75వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తుంది. శతాబ్దాల వెనుకున్నటువంటి గాయాలను తిరిగి రేపటానికి వాళ్ళ బీజేపీ ప్రయత్నం చేస్తున్నది. కాబట్టి ఈ ప్రమాదాన్ని గుర్తించండి. శతాబ్దాల తరబడి ఉన్నటువంటి గాయాలు కాకుండా ముందుకు పోయేటువంటి మార్గం ఏదైతే ఉన్నదో లౌకిక రాజ్యాంగ పరిరక్షణకి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగ విలువల్ని కాపాడుకోవటానికి, లౌకిక వ్యవస్థను కాపాడుకోవటానికి ప్రతి ఒక్కరూ కూడా 75వ గణతంత్ర దినోత్సవంగా సందర్భంగా పునరంకితం కావాలని చెప్పి రాజ్యాంగం పైన ప్రమాణం చేయాలని చెప్పేసి కూడా ప్రజలందరికీ కోరుతూ సెక్యులరిజాన్ని కాపాడుకుందాం, దేశాన్ని కాపాడుకుందాం.